హలో శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారండి, గుంప్రమందిన గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. బోడిది రాయలసీమ టైగర్ రెండు గిత్తలు కూడా మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. మంచి కాంపిటీషన్ జత. ఆహా! సీనియర్ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు. టీం ఏడు మంది, చెర్నాకోలలు నాలుగు. ఆహాహాహా! మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు ఇవ్వాలా. మూడవ నెంబర్ దేవస్థానం చిట్ట చివరి జత కూడా వీరికి సంబంధించిన జత రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు ఆలస్యం అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా, మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు. చివరి సెకండ్ వరకు కూడా చక్కటి సారథ్యం వహిస్తారు ఏడు మంది టీం కూడా. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా, రావాలా రైతు సోదరులారా, సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. శ్రీ మహాశివరాత్రి పర్వదినం ఓంకార సీతేశ్వర స్వామి పుణ్యక్షేత్రం నల్లమడుగుల జత మంచి కాంపిటీషన్ జత రావాలా విజిల్స్. తదుపరి జత కూడా వీరికి సంబంధించిన జతనే కాబట్టి ఒక పది నిమిషాలు ఆలస్యం అవుతుంది. చివరి జత మూడవ నెంబర్ దేవస్థానం లేదు కనుక నాలుగవ నెంబర్ కూడా వీరికి సంబంధించిన జతనే రావాలి, వీరే రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు. ఆహా, కేవో కేక బాహుబలి కటప. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుంబ్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించినటువంటి గిత్తా టీవీఆర్ మెమోరియల్ అండ్ కుందూరు.
ఇరవై మూడు అన్నా, ఇరవై మూడు ఇరవై మూడు.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించినటువంటి గిత్త రైట్ సైడ్ లాగుతున్నటువంటి బోడి గిత్త మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించినటువంటి గిత్త నిన్న కూడా మహానంది పుణ్యక్షేత్రంలో రైట్ సైడ్ లాగుతున్నటువంటి బోడి గిత్త రెండో బహుమతి సాధించా. ఇవాళ ఓంకార పుణ్యక్షేత్రం నందు రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా ఏకదాటిగా మొదటి బహుమతి సాధిస్తున్నటువంటి జత గౌరవనీయులు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి జత బీరం బుల్స్ వారు వారి ఎద్దుల ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇరవై ఒక్క నిమిషం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఆహాహాహాహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్. ఆహా, మొదటి బొమ్మది ఎనభై వేల రూపాయలు, ఎనిమిది కట్టలు. కట్ట కటకట పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా సీనియర్ విభాగం డ్రాలో రెండవ నెంబర్ కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుండ్రమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆహాహాహా. చెప్పి వచ్చే సంవత్సరానికి సీనియర్ విభాగానికి అక్షరాల మూడు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పప్పతి మాధవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోతిరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు, అలాగే పరమటూరు వాస్తవ్యులు మురళీధర్ రెడ్డి గారు, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఉమ్మడిగా ఆ యొక్క వచ్చే సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున సభా మూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ నెంబర్ దేవస్థానం నాలుగు చిట్ట చివరి జత. వీరికి సంబంధించిన జతలే రావాలి కాబట్టి ఒక పది నిమిషాలు ఆలస్యం అవుతుంది. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన, విజిల్స్. చెప్పేవాడిని నేను జరిపేవాడిని అన్నా సైడ్ జరగండి అన్న, వెనక్కి వెనక్కి జరగాలి అన్నా, కొద్దిగా వెనక్కి ఉండండి అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళు లైన్ దాపు. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన, విజిల్స్, కెవ్వు కేక. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా print media, electronic media, live channels వారికి కూడా ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున మరొకసారి సహకారపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. అలాగే తిలకించడానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు కూడా మరొకసారి ఆ యొక్క టీడీపీ నాయకుల తరఫున, గౌరవ కమిటీ మెంబర్ల తరఫున, దేవస్థాన కమిటీ వారి తరఫున సభామూలకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. ఈ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు పోటీ. కార్యక్రమంలో మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయల మొత్తాన్ని పోచా వెంకటరెడ్డి గారు, కాంట్రాక్టర్ బోడెమనూరు వాస్తవ్యులు. రెండో బహుమతిగా అరవై వేలు కంచర్ల మనోహర్ చౌదరి గారు, టీజీపీ వైస్ చైర్మన్ ముప్పై వేలు, నందిగారి వెంకటేశ్వర్లు గారు రియల్ ఎస్టేట్ వారు ముప్పై వేలు, ఉమ్మడిగా ఇద్దరు కలిపి అరవై వేల రూపాయల మొత్తాన్ని. మూడో బహుమతిగా నలభై వేలు శ్రీ పి రాజారెడ్డి గారు, లక్ష్మీరంగ బ్రిక్స్ నంద్యాల వారు ఇరవై వేలు, ఆర్వి రమణారెడ్డి గారు పదివేలు, టి ఎల్లయ్య గారు గాయత్రి బ్రిక్స్ నంద్యాల వారు నలభై వేల రూపాయలు. ఆ యొక్క నాలుగవ బహుమతి ముప్పై వేలు పోతిరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు పార్నపల్లి. ఐదవ బహుమతి పదహైదు వేలు సత్తి మధుగోపాల్ రెడ్డి గారు చాపలి వాస్తవులు వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడు దేవస్థానం, నాలుగు కూడా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమందిని వారి వీరికి సంబంధించిన రావాలి. ఆహా రావాలా విజిల్స్ కేకలు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సహకరించినటువంటి దాతలు భార్గవర్ధన్ రెడ్డి గారు గౌరవ డాక్టర్ ఇరవై వేలు, శ్రీ తుమ్మల వాసు గారు లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ వారు ఇరవై వేలు, అలాగే కె దిలీప్ కుమార్ రెడ్డి గారు పార్నపల్లి వారు ఇరవై వేలు, బి హేమసుందర్ రెడ్డి గారు తెలుగుదేశం కమిటీ లింగాపురం వారు ఇరవై వేలు, అలాగే కృష్ణా నాయక్ గారు పెద్ద దేవలాపురం వారు ఇరవై వేలు, బండాత్మకూరు సంతజుటూరు వైన్స్ వారు ఇరవై వేలు, షేక్ అమీర్ గారు దాల్మీల్ పదహైదు వేలు, అలాగే ఏరంపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారు పదివేలు, లింగంపల్లి వెంకటేశ్వర్లు గారు చిన్నదేవలాపురం వారు పదివేలు, రేగటి రంగస్వామి రెడ్డి గారు పరమటూరు వాస్తవ్యులు పదివేలు, దేకిరెడ్డి మోక్షేశ్వర రెడ్డి గారు సందజుటూరు వారు పదివేలు, బైరెడ్డి సుబ్బారెడ్డి గారు బండాత్మకూరు వారు పదివేలు, పి మహేశ్వర రెడ్డి గారు ఈర్రపాడు వారు పదివేలు, కూసు లింగేశ్వరరావు గారు జీసీపాలెం వారు పదివేలు, ఎండూరి నారాయణరావు గారు పాపిరెడ్డి నారాయణపురం వారు పదివేలు, నంద్యాల రామకృష్ణారెడ్డి గారు చీలింగాపురం వారు పదివేలు, సింగవరం గ్రామ కమిటీ వారు పదివేలు, ఎస్ అబ్దుల్ కలాం గారు సింగవరం టీజీపీ డబ్ల్యూఏ వారు పదివేలు, అలాగే భూమా రామలింగారెడ్డి గారు సంతజుటూరు వారు ఐదు వేలు, బొమ్మిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు బండాత్మకూరు వాస్తవ్యులు ఐదు వేలు, భవిష్య స్కూల్ వారు బండాత్మకూరు వారు ఐదు వేలు, మదర్ తెరిసా స్కూల్ సింగవరం వారు ఐదు వేలు, ముమ్మాడి నాగశేషారెడ్డి గారు బాబీరెడ్డి గారు సంతజుటూరు వారు ఐదు వేలు, చెన్నూరు రాఘవేంద్రారెడ్డి గారు ఈర్నపాడు వారు ఐదు వేలు. వారికి కూడా సభామూలకంగా కమిటీ నిర్వాహకుల తరపున, టీడీపీ నాయకుల తరపున, దేవస్థాన కమిటీ సభ్యుల తరపున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి ఎర్ర జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్లే రౌండ్ ఏడు.
ఆహాహా. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటి, అదే గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆహా, బోడిది రాయలసీమ టైగర్ రెండు గిత్తలు కూడా మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. వెళ్ళే రౌండ్ ఏడు. ఆహా, రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్ వేస్తే అవలీలగా చివరికెళ్తాయి. డ్రాలో మొదటి జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఇరవై ఒక్క నిమిషం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. ఈ జత రెండవ జత, మూడవ నెంబర్ దేవస్థానం నాలుగు చిట్ట చివరి జత వీరికి సంబంధించిన జతనే రావాలి. నాయనా పోనైనా పోనైనా ఆడికి వినపడుతుందా? గోపాల్ హలో, పోరా ఆడికి అంటున్నా, పోరా ఎత్తుకొని ఇంకా పోలే ఏమి ఏరా నన్ను అవలే చేయనుకున్నావురా? పేరు రాపించినాక పేరు రాసినారా నన్ను అవలే చేస్తావు. ఏం మనిషిరా నువ్వు? నువ్వు కోట్లకి కూడా రావాకలేరా, మేము కట్టిస్తా మనుషుల మీద పిలిచి. ఎందుకు పోతావురా నువ్వు పోకుండా అవలే చేసుకుంటా పేరు రాపించినాకను? నువ్వు ఆలువేని ఎవరు పిలిచినావురా? ఆలువేని పిలిచినా
గీటు కదా మొబైల్
పిలిచామంటే వేంద్ర పిలిచ.
ఏడవ రౌండ్ పూర్తి అయ్యేసరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిహేడు నిమిషాల యాభై ఏడు సెకండ్లు.
వెనక ఫ్యానే పెట్టింది. అసలు గీటు కదా, ఇంకేం కాదు. ఎంతసేపు అయింది ఇయ్యి. పవర్ బ్యాంక్ జోబులో పెట్టుకోవాలి. ఒకటి ఉందా పవర్ బ్యాంక్?
రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుండ్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం, జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. ఇరవై నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ తొమ్మిది. సమయం నాలుగు నిమిషాలు. వెనక్కి రారు పెళ్ళ వెనక్కి వానా అలా వెనక్కి వానా. ఒకరు వస్తే అందరు వస్తారా? నాట్లో పోయి తీసుకో.
వెనక్కి పోనా వాళ్ళు అంటే మళ్ళీ నేను అనిపించాలా? వెనక్కి వెనక్కి రమ్మను నాన్న, వెనక్కిరా వెనక్కిరా.
యాభై సరే రమేష్, ఏంద్ర తిక్కలా కొడతాను. ఆయనే తెలుసు, ఆయనే తెలుసు. ఆయన కాదన్న, ఆ నరసింహ అనుకుంటాను.
మూడు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ తొమ్మిది. సమయం రెండు నిమిషాలు.
మొత్తం వచ్చినా
నా కర్ర. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ పది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
డ్రాలో రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుండ్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఇరవై ఐదు నిమిషాలు సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్లు నూట అరవై రెండు అడుగుల దూరాన్ని, అనగా రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా అన్నా.
చిట్ట చివరి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు.